బీ న్యూస్ ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక జయప్రదంగా ముగిసిన అన్నదాన కార్యక్రమం. గాజువాక జీవీఎంసీ పరిధి డెబ్బై మూడో వార్డు విశ్వేశ్వరయ్యనగర్ శ్రీశ్రీశ్రీ సంపత్ వినాయక నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక స్థానిక ఎమ్మెల్యే తనయుడు తిప్పల దేవన్ రెడ్డి, కార్పొరేటర్లు రాజన్ రామారావు, చందు విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ఉద్దేశించి ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఇటువంటి మహత్తర అన్నదాన కార్యక్రమంలో మేము పాల్గొనడం చాలా సంతోషకరం అన్నారు. అలాగే కమిటీ సభ్యులు చక్కగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు కమిటీ సభ్యులను అభినందించారు.
ఈరోజు అన్న సమారాధన అనేది జరుగుతుంది.
ఈ అన్నదాన కార్యక్రమంలో కమిటీ సభ్యులు, వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీ కాలనీలో
అసోసియేషన్ కమిటీ తరఫున బాలు గారు బొకే సమర్పిస్తున్నారు. అలాగే మన ఈ కార్యక్రమం ఈ నవ మన ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ నవరాత్రి కార్యక్రమాల్లో
స్వాగతం, సుస్వాగతం. యంగ్ అండ్ ఎనర్జెటిక్ కార్పొరేటర్ అలాగే దేవన్ సార్, ఈ పర్మిషన్స్ అన్ని మనకి అలా పెట్టేదాన్ని. సో అలాగనే ఎవరైనా విరాళాలు అది ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే జ్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మేము రసీదు ఇచ్చి మళ్ళీ తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి అసోసియేషన్ ఆఫీస్ దగ్గరికి వచ్చి చెల్లించేసుకోవచ్చు. మీరు డస్ట్బిన్స్ అక్కడ పెట్టామమ్మా, చెత్త అంతా కూడా దయచేసి అక్కడ పడేయండి, ఎక్కడ పడితే అక్కడ వదిలి వెళ్ళొద్దు ప్లేట్స్ మాత్రం. సో కొంచెం డోన్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే క్లమ్జీగా ఉంటే కొంచెం గాలి వేస్తుంది, కొంచెం బయటకు కూడా వెళ్ళి కూర్చోవచ్చు. రెండు నాలుగు ప్లేట్లో ప్రసాదాన్ని పట్టరండి. స్పూన్స్ ఉన్నాయా సార్? వాటర్ ఇవ్వండి సార్. చందు గారికి వాటర్. సో కుర్ర లేవాలి గట్టిగా, అంతే అంతే. అలాగే డోన్ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం టెంట్ నుంచి బయటకు వస్తే వేరే వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ జీవీఎంసీలో ప్లేట్లు పెట్టాము, అందులోనే పడేసుకోవచ్చు. మనకి గ్లాసెస్.
అధ్యక్షులకు, వేదిక ఉన్నటువంటి ఉత్సవ కమిటీ సభ్యులు కానీ, అదేవిధంగా ఈ యొక్క విశ్వేశ్వర కాలనీ సభ్యులు, పెద్దలు అందరికీ కూడా మన రమణ గారు కానీ అలాగే మన రాజు గారు కానీ సార్లు గౌరవ శాసనసభ్యులు కలడం, మరి రాబోయే రోజుల్లో ఇక్కడ డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ పెద్ద ఎత్తున ఈ సంవత్సరం కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మీ అందరికీ కూడా మంచి వర్క్స్, స్థానికంగా ఉన్నటువంటి వర్క్స్, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మరి పెద్ద ఎత్తున కార్యక్రమాలు కంపల్సరీగా రాబోయే రోజుల్లో మాత్రం ఈ కాలనీ డెవలప్మెంట్ మీద ఎక్కువ దృష్టి పెట్టి మరి మీకున్నటువంటి డ్రైనేజ్ కానీ రోడ్స్ కానీ ఇక్కడ ఈ ఆర్ట్ హార్టికల్చర్ కానీ అన్నీ కూడా డెవలప్ చేయడానికి మాకు మంచి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకొక వన్ వన్ ఇయర్ ఎయిట్ మంత్స్లో ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఎలక్షన్ పీరియడ్లోనే ఎక్కువ నిధులు డెవలప్మెంట్కి కేటాయిస్తారు కంపల్సరీగా. అవన్నీ కూడా ఇటువంటి కాలనీస్లో అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. మా సహకారం గౌరవ శాసనసభ్యుల సహకారం కానీ అలాగే మీ కార్పొరేటర్ గారు కానీ మా సహకారంతో కంపల్సరీగా రాబోయే రోజుల్లో ఈ యొక్క కాలనీ మంచి అభివృద్ధి చెందే విధంగా మా సహకారం ఉంటుందని మీ సభ్యులందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఈ యొక్క మన హిందువులందరూ కూడా హిందువులందరం మొట్టమొదటి పూజగా ఆ యొక్క గణపతిని పూజించి మరి మనందరం కూడా ఏ కార్యక్రమం చేసినా సరే ఆయన ఆశీస్సులతో మరి అందరూ ముందుకెళ్తాం. మరి అటువంటి భగవంతుని యొక్క ఆశీస్సులు మరి ప్రతి ఒక్క కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ యొక్క కాలనీ డెవలప్మెంట్ విషయంలో కానీ మరి ఏ ప్రాబ్లం అయినా సరే మా యొక్క సహకారం పూర్తిగా ఉంటుందని తెలియజేసుకుంటూ మమ్మల్ని కూడా ఈరోజు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమానికి భాగస్వామ్యం చేసినందుకు కమిటీ వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు అన్న సమారాధన అనేది జరుగుతుంది. మరి ఈ కాలనీలో ఉన్న ఉత్సవ కమిటీ కానీ, అసోసియేషన్ కానివ్వండి, టెంపుల్ కమిటీ కానివ్వండి, యూత్ కానివ్వండి, అందరూ కూడా పాల్గొని బ్రహ్మాండంగా ఈ తొమ్మిది రోజులు కూడా మంచి కార్యక్రమాలు పెట్టి ఆ దేవుడికి మంచి పూజలు చేసి మరి ఆ వినాయకుని మరి పూజించడం జరిగింది. అయితే ఆ వినాయకుడు ఈ కాలనీ వాసులందరూ కూడా మంచి ఆశీస్సులు ఇవ్వాలని, ఆయన తాలూకా ఆశీస్సులతోటి మరి అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి మరొకసారి ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్యంగా వచ్చినటువంటి మరి గాజువాక వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి దేవన్ గారికి ఈ ఉత్సవ కమిటీ తరఫున, అలాగే మరి అసోసియేషన్ తరఫున, మరి టెంపుల్ కమిటీ తరఫున, ఈ యొక్క కాలనీ ప్రజల తరఫున మీ అందరూ కూడా మీకు ధన్యవాదాలు సార్. మీ అందరి సహకారంతో ఈరోజు ఉత్సవం అనేది తొమ్మిది రోజుల బ్రహ్మాండం జరిగింది. ఇదే సహకారాన్ని అందించి మీ కాలనీలు ఎప్పుడో చెప్పారు మీరు, మరి రోడ్లు కానీ డ్రైనేజెస్ కానీ కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ అండర్ గ్రౌండ్ వేసిన తర్వాత రోడ్లన్నీ తవ్వేసిన తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అది తొందరగా కంప్లీట్ చేస్తే ఈ అన్ని విధాలా కూడా ఇది నేషనల్ హైవే పక్కనే గాజువాక మీ కాన్స్టిట్యున్సీలో ఒక మంచి మోడల్ కాలనీగా మీరు దీన్ని దిద్దాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ మరొక్కసారి మీ కాలనీ తరఫున, పెద్దల అందరి తరఫున మీ ఒక్కసారి మీరు ఇక్కడ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ విరమించుకుంటున్నాను.
మా విశ్వేశ్వరయ్య నగర్లో ఈ అన్న సమారాధన కార్యక్రమం కాలనీ అందరి సహాయ సహకారాలతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా యూత్ మరియు కాలనీలో ఉన్న అసోసియేషను, అలాగే టెంపుల్ కమిటీ, ఇంకా అందరినీ కలుపుకుని ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకుని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన మా కాలనీ వాసులకి, అలాగే బయట ఉన్న బయట నుంచి సహాయ సహకారాలు అందించిన అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంత భారీ ఎత్తున నిర్వహించడానికి, ఇంత సర్వీస్ చేయడానికి మా కాలనీ యూత్ ముఖ్యంగా బాగా సహకరించారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం మా మా కాలనీలో నిర్వహించడం మాకు చాలా గర్వకారణంగా భావిస్తున్నాం.
గర్వకారణంగా ఉంది.